ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. ప్రదక్షిణ నియమాలు అంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ప్రదక్షిణ ఎందుకు చేస్తామంటే సర్వాంతర్యామైనటువంటి భగవంతుడు అంటే ఈ సృష్టిని సృష్టించిన వాడు స్థూల రూపంలో అతి చిన్న రూపంలో సృష్టి అంతా నిండినవాడు భక్తుడికి అనువుగా ఉండటం కోసం స్థూల రూపంలో ఒక గర్భగుడిలో ఒక తక్కువ స్థాయిలో ఉండి మనల్ని అనుగ్రహించి ఆయన చుట్టూ మనం ప్రదక్షిణ చేయడానికి అవకాశం కల్పించాడు. అంతటా ఉన్నటువంటి భగవంతుణ్ణి మనం చూస్తూనే ఉంటాం, అన్ని చోట్ల చూడవచ్చు, అన్ని అన్నిట్లో భగవంతుని చూడవచ్చు. కానీ ఒక దేవాలయంలో మాత్రం గర్భగుడిలో కొంత పరిమాణంలో భగవంతుని ప్రతిష్ఠ చేసుకొని ఆయన చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ప్రదక్షిణ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే రాముడు కానీ లేకపోతే కృష్ణుడు లేకపోతే అమ్మవారు.